ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. Sri Swamy Jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఏమిటి అంటే, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం డిసెంబర్ నెల పదిహేనవ తేదీ నుండి ఇరవై ఒకటో తేదీ వరకు వార ఫలాలను తెలుసుకుంటున్నాం. మేషరాశి ఫలితాలు. స్వతంత్ర వృత్తుల వారికి అనుకూలంగానే ఉంటుంది. ఎప్పటి నుండో పెండింగులో ఉన్న పని ఈ సమయంలో పూర్తవుతుంది.
మీ ధైర్య సాహసాలు రెట్టింపవుతాయి. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. దూర ప్రాంత ప్రయాణాలు లాభసాటిగా ఉంటాయి. ధనాదాయం పెరుగుతుంది.
ఈ వారం ఈ రాశి వారు చేయవలసిన శాంతులు: నల్ల నువ్వులు దానం చేసిన అనుకూలంగా ఉంటుంది. శ్రీ వీరభద్ర స్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. వృషభ రాశి ఫలితాలు. వ్యాపారస్తులకు పెట్టుబడులు పెరుగుతాయి, లాభాలు పెరుగుతాయి. గృహ అవసరాల నిమిత్తం బంగారు ఆభరణాలు కొనుగోలు చేస్తారు.
తీర్థయాత్రలు చేస్తారు. దైవ కార్యాలలో ఎక్కువగా పాల్గొంటారు.
ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు పై అధికారులతో ఇబ్బందులుంటాయి. ఈ వారం ఈ రాశి వారు చేయవలసిన శాంతులు: అలసందలు దానం చేసిన అనుకూలంగా ఉంటుంది. శ్రీ దుర్గాదేవి అమ్మవారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. మిథున రాశి ఫలితాలు. యత్న కార్యసిద్ధి, స్వయం కృషితో స్త్రీ సౌఖ్యం పెరుగుతుంది. ధన సంపాదన, సుఖ సంతోషాలు పెరుగుతాయి.
భార్యాభర్తల మధ్య అభిప్రాయ భేదాలు వచ్చే విధంగా ఉంటుంది. జాగ్రత్తగా ఉంటే మంచిది. అన్ని రంగాల వారికి లాభదాయకమే.
ఈ వారం ఈ రాశి వారు చేయవలసిన శాంతులు: పచ్చ పెసలు దానం చేసిన అనుకూలంగా ఉంటుంది. శ్రీ లక్ష్మీ నరసింహ స్వామివారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. కర్కాటక రాశి ఫలితాలు.
అన్ని రంగాల వారికి మీ ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ధనాదాయం కూడా పెరుగుతుంది. మీ సంతానం విద్యా ఉద్యోగాలకు మంచి అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు.
కుటుంబంలోకి బంధుమిత్రుల రాక తద్వారా ఆనందంగా ఉంటుంది.
స్త్రీ సుఖం, పడక సుఖం, ఆహ్లాదకరమైన భోజనం ఉంటుంది.
ఈ వారం ఈ రాశి వారు చేయవలసిన శాంతులు:
మినుములు దానం చేసిన అనుకూలంగా ఉంటుంది. శ్రీ సుబ్రహ్మణ్య స్వామివారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. సింహరాశి ఫలితాలు. వృత్తి వ్యాపార ఉద్యోగస్తులు వారి అభివృద్ధికి ఎక్కువగా ప్రయత్నాలు చేస్తారు. మీ సంతానం విద్యా ఉద్యోగాలకు మంచి అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు. మీరు అనుకున్న పనులు స్వల్ప ఆలస్యంగా పూర్తి చేయగలుగుతారు. ఆరోగ్యం బాగుంటుంది. ధనాదాయం బాగుంటుంది.
ఈ వారం ఈ రాశి వారు చేయవలసిన శాంతులు.
శనగలు దానం చేసిన అనుకూలంగా ఉంటుంది. శ్రీ దత్తాత్రేయ స్వామివారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. కన్యరాశి ఫలితాలు. నూతన వస్త్రాభరణ ప్రాప్తి, సేవకజనుల సహాయం, ఉద్యోగ అభివృద్ధి ఉంటుంది. మీ జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్త అవసరం. అన్ని రంగాల వారికి నానా మూలక ధనలాభాలు ఉంటాయి. అన్ని రంగాల వారికి అన్ని సుఖాలు, సౌకర్యాలు, ధనాదాయం కలిసి వస్తాయి.
ఈ వారం ఈ రాశి వారు చేయవలసిన శాంతులు.
ఉలవలు దానం చేసిన అనుకూలంగా ఉంటుంది. శ్రీ సుబ్రహ్మణ్య స్వామివారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. తులారాశి ఫలితాలు. వృత్తి వ్యాపార ఉద్యోగస్తులు మీరు పనిచేస్తున్న చోట మీకు వ్యతిరేకతలు ఉన్నప్పటికీ వాటిని అధిగమించి మీ పనులు పూర్తి చేయగలుగుతారు. కొత్త కొత్త పరిచయాలు పెరుగుతాయి. వాటి వల్ల ముందు ముందు మంచి మేలు ఉంటుంది. మీ భవిష్యత్ ప్రణాళికలు బాగుంటాయి. వ్యక్తిగతంగా పెరుగుదల ఉంటుంది. అన్ని రంగాల వారికి పట్టిందల్లా బంగారంలాగా ఉంటుంది.
ఈ వారం ఈ రాశి వారు చేయవలసిన శాంతులు. నవధాన్యాలు దానం చేసిన అనుకూలంగా ఉంటుంది.
శ్రీ నవగ్రహ ప్రదక్షిణ చేసిన అనుకూలంగా ఉంటుంది. వృశ్చిక రాశి ఫలితాలు. సంఘంలో గౌరవ మర్యాదలు పెరిగి మంచి ఉన్నతమైన స్థితి ఏర్పడుతుంది. ఇంతకు ముందు ఉన్న బాధలన్నీ తొలగిపోయి కుటుంబంలో కొంత ప్రశాంతత ఏర్పడుతుంది. ఒక కొలిక్కి రాకుండా బాధ పెట్టిన అన్ని పనులు సక్రమంగా సజావుగా జరుగుతాయి. మీ శ్రమకు తగిన ఫలితం ఉంటుంది. సర్వులు మీకు వసులై ఉంటారు.
ఈ వారం ఈ రాశి వారు చేయవలసిన శాంతులు.
అలసందలు దానం చేసిన అనుకూలంగా ఉంటుంది.
శ్రీ లక్ష్మీదేవి అమ్మవారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
ధనస్సు రాశి ఫలితాలు. అన్ని రంగాల వారికి పట్టిందల్లా బంగారంలాగా ఉంటుంది. దాన ధర్మాది కార్యక్రమాల్లో, ఆధ్యాత్మిక విషయాల్లో ఎక్కువగా పాల్గొంటారు. మీ బంధుమిత్రులు మీ అవసరాలకు తగిన సహాయం చేస్తారు. విద్య వి వివేకంతో పాటు అన్ని రంగాల్లో మంచి అభివృద్ధిని సాధిస్తారు.
ఈ వారం ఈ రాశి వారు చేయవలసిన శాంతులు.
శనగలు దానం చేసిన అనుకూలంగా ఉంటుంది. శ్రీ సాయిబాబాను దర్శించిన అనుకూలంగా ఉంటుంది. మకర రాశి ఫలితాలు. మీ రచనా వ్యాసంగం మంచి అభివృద్ధి చెందుతుంది. కమ్యూనికేషన్స్కు సంబంధించి ప్రయోజనకరమైన ఫలితాలు ఉంటాయి. దూర ప్రాంత బంధువుల నుండి ఒక శుభవార్త వింటారు. వృత్తి వ్యాపార ఉద్యోగస్తులకు నూతన ఆలోచనలు కలిసి వస్తాయి.
ఈ వారం ఈ రాశి వారు చేయవలసిన శాంతులు.
బియ్యం దానం చేసిన అనుకూలంగా ఉంటుంది. శ్రీ శివుణ్ణి దర్శించిన అనుకూలంగా ఉంటుంది. కుంభరాశి ఫలితాలు. అనుకున్న అన్ని పనులు ఇతరుల సహాయ సహకారాలతో పూర్తి చేయగలుగుతారు. గృహంలో శుభకార్య సూచన, అధిక ధనలాభం ఉంటుంది. శత్రువులు కూడా మిమ్మల్ని ఏమీ చేయలేని పరిస్థితిగా ఉంటుంది. మీ అవసరాలకు సరిపోయే విధంగా ధనం లభిస్తుంది.
ఈ వారం ఈ రాశి వారు చేయవలసిన శాంతులు.
మినుములు దానం చేసిన అనుకూలంగా ఉంటుంది. శ్రీ దుర్గాదేవి అమ్మవారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. మీనరాశి ఫలితాలు. సంఘంలో గౌరవ మర్యాదలు పెరిగి మంచి ఉన్నతమైన స్థితి ఏర్పడుతుంది. ఇతరులకు హామీ సంతకాలు పెట్టకుండా ఉంటే మంచిది. అన్ని రంగాల వారికి మానసిక ఆనందం ఎక్కువగా ఉంటుంది. వృత్తి వ్యాపార ఉద్యోగస్తులకు నూతన వ్యాపారాలు కలిసి వస్తాయి.
ఈ వారం ఈ రాశి వారు చేయవలసిన శాంతులు.
నల్ల నువ్వులు దానం చేసిన అనుకూలంగా ఉంటుంది. శ్రీ కాలభైరవ స్వామివారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
సర్వే జనాః సుఖినో భవంతు.